ఇది వచ్చి ఒక harvest వీడియో. నమస్తే, నేను మీ Anusha. Welcome to Anusha Bellam. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు harvest వచ్చి టమోటాల నుంచి harvest చేద్దాము. ఇక్కడ ఇవి కూడా ఆరెంజ్ కలర్లో వచ్చినవి కూడా కట్ చేస్తున్నానండి. Yellow colour and orange colour అలా వస్తే ఆ తర్వాత ఇంకా గ్రో అవ్వవని. ఇన్ని టమోటాలు వచ్చాయండి. ఈ వంకాయ గురించి మీకు చెప్పాను గుర్తుందా? లాస్ట్ గార్డెన్ టూర్లో నేను వచ్చేసి 15, 16 ప్లాంట్స్ వేశాను, కాయలు రాలేదు. ఇది పెట్టి కూడా 6 నెలలు అవుతుందండి. వచ్చిన ఒక్క కాయ కూడా ఎల్లోయిష్ అయిపోయింది. నేను ఏమన్నా సైజు పెరిగిందేమో చూద్దామని వచ్చాను. ఇలాంటివి అయితే మన టెర్రస్ గార్డెన్ మీద ప్రిఫరబుల్ కాదండి. మనకి ఎక్కువ ఈల్డింగ్ రావాలి, కొంచెం మట్టిలో, అలాంటి వాటిని మనం టెర్రస్ గార్డెన్ మీద ప్రిఫర్ చేస్తాము. నేను ఇప్పుడు ఇది harvest చేసేసి ఈ గ్రో బ్యాగ్ కూడా ఖాళీ చేసి వేరే ప్లాంట్ అనేది పెట్టుకుంటాను. ఇది ఉంచటం మూలాన నాకు 6 నెలలకు గాను ఈ ఒక్క కాయ వచ్చింది. ఇలా నేను 15, 16 ప్లాంట్స్ పెట్టానండి. ఇవి తెలియక మొత్తం రిమూవ్ చేశాను. ఇవి విత్తనాలకు వదిలేద్దామన్నా ఈ విత్తనాలు మనకు అసలు ఉపయోగం కూడా లేదు, అందుకోసం harvest చేస్తున్నాను. ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయండి, అవి harvest చేసుకుందాము. ఇక ఎండలు ముదిరితే ఈ చిక్కుడుకాయలకి నల్ల పేను బంక వస్తుందండి. కంట్రోల్ చేయటం కష్టమవుతుంది. మార్చి దాకే, ఉగాది వరకే మనం harvest చేసుకోగలం. ఆ తర్వాత చిక్కుడుకాయలు అంతగా రావు. ఇక్కడ దొండకాయలు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే ఇంకా చిక్కుడు విత్తనాలు పెట్టడం అయితే ప్రిఫరబుల్ కాదండి ఈ ఫిబ్రవరి నెలలో అయితే. ఈ దొండకాయలు మొక్క మొదల నుంచి ఉన్నాయండి. ఇవి స్టార్ట్ అయితే ఆకు ఆకుకి కాయ వస్తుంది, ప్రతి పిందె కూడా కాయ అయిపోతుంది. రాలిపోయేదైతే ఏమీ లేదు, కానీ కాకపోతే ఒకటే, వాటర్ కానీ బాగా తక్కువ పోస్తే పై స్కిన్ మొత్తం ముడుచుకుపోయినట్లు వస్తుంది. ఇవి మన టెర్రస్ గార్డెన్లో కూడా చూడండి ఎంత పెద్ద సైజు వస్తున్నాయో. తీగలు పెరిగే కొద్దీ మనకి harvest కూడా ఎక్కువ వస్తాయండి. చిన్న తీగల్లో కొంచెమే harvest వస్తాయి. చిక్కుడుకాయలు దొండకాయలు కలిపి ఇన్ని వచ్చాయండి. మనం కాకరకాయలు harvest చేద్దాం.
వాతావరణం మీద కూడా మన హార్వెస్ట్ అనేది డిపెండ్ అవుతుందండి. వెదర్ కోఆపరేట్ చేస్తే ఆ ప్లాంట్కి సరిపడా మనకి హార్వెస్ట్ కూడా బాగా వస్తుంది. మనము ఎన్ని సీడ్స్ మంచిగా వేసినా, సాయిల్ మిక్స్ చేసినా వెదర్ కోఆపరేట్ చేయకపోతే మనకి ఈల్డింగ్ అనేది ఉండదు. ఎన్ని కాకరకాయలు వచ్చాయండి. ఈ తోటకూర నేను ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నానండి. ఈ తోటకూర విత్తనాల స్టేజ్కి వచ్చేసింది. నేను పాటింగ్ మిక్స్ చేసిన ప్రతిసారి ప్రతి ఒక్క కంటైనర్లో ఎవ్రీ టైం చెప్తాను కదా, నాకు వచ్చేసేసేసి ఈ తోటకూర అనేది వచ్చేస్తుంది. ఒరిజినల్ ప్లాంట్ మిర్చి ప్లాంట్. ఆ మిర్చి ప్లాంట్ ఏమో చాలా చిన్నదిగా ఉంది, ఇది మాత్రం విపరీతంగా పెరిగిపోయింది. ఇది తీసేటప్పుడు మట్టి దాంట్లోనే ఇదిలిచ్చేసుకోండి. ఈ పుదీనాలో కూడా ఇలాగే వచ్చేసింది. పుదీనా టచ్ చేస్తేనే ఫ్లేవర్ చాలా ఘాటుగా ఉందండి. మనం ఆర్గానిక్గా ఒరిజినల్ పుదీనాని పెంచుకుంటాం కదా, ఇంత గ్రీన్ తోటకూర అనేది వచ్చిందండి. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ ఎర్ర తోటకూర ఉంది. ఇది విత్తనాలు వచ్చేస్తున్నాయి, ఎందుకనో తెలియదు. సరే హార్వెస్ట్ చేద్దాంలే, నేను హార్వెస్ట్ చేస్తున్నాను. హార్వెస్ట్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ వచ్చేవా ఈ సీడ్స్ పడతాయి కదా, ఈ సీడ్స్ పడి సాయిల్ మిక్స్లో నుంచే వస్తుందండి. విత్తనాలు పడతాయి. ఓన్లీ మనం ఆకులు మాత్రమే యూజ్ చేసుకుంటాం కదా, రిమైనింగ్ యూజ్ చేయం కదా, అవి మొత్తం విత్తనాలు పడిపోయి వస్తాయి. ఇక్కడ ఈ తోటకూరతో అయితే మన బుట్ట నిండాల్సిందే. చూడండి ఎంతెంత పెద్దగా వచ్చాయో ఈ తోటకూర, హెల్దీగా. ఇక్కడ బీరతీగ ఉందండి. బీరతీగ అసలు కనిపించట్లేదు. ముందు ఇవి హార్వెస్ట్ చేస్తేనే ఈ బీరతీగ అనేది ఎదుగుతుంది. వేర్లు డిస్టర్బ్ అవ్వకుండా చేస్తున్నానండి. ఈ వేర్లు డిస్టర్బ్ అయి ఉంటాయి కదా, కొంచెం ఇలా ప్రెస్ చేయండి మొదల్లో, లేకపోతే తీగ ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ కూడా విత్తనాలు కట్టేసాయి. ఈ తోట కూడా వారానికి ఒకసారి హార్వెస్ట్ చేస్తానండి. బట్ నన్ను ఎప్పుడూ అయితే ఇది డిసప్పాయింట్మెంట్ అయితే చేయలేదు, ఫుల్ఫిల్గా వచ్చేస్తుంది. ఇవి హార్వెస్ట్ చేయకపోతే ఒరిజినల్ ఈల్డింగ్ మీద దాని రిజల్ట్ అనేది పడుతుందండి.
ఇక్కడ నేను లాంగ్ బీన్స్ పెట్టానండి. లాంగ్ బీన్స్ మొక్క అసలు కనిపించట్లేదు చూడండి ఈ ఆకుకూరల మధ్యలో. ఇక్కడ బెండ మొక్క ఉందండి. మీకు అసలు బెండ మొక్క కనిపిస్తుందా? ఈ బెండ మొక్క కంటే తర్వాత వచ్చిన ఈ తోటకూర విపరీతంగా పెరిగాయి. బెండ మొక్కని కేర్ఫుల్గా చూస్తున్నా, కనిపించని కూడా కనిపించట్లేదు. ఇక్కడ ఇది కూడా ఉందండి, సిలోన్ బచ్చలి విత్తనం కట్టేస్తుంది, తీసేస్తున్నాను. గార్లిక్ ఎందుకనో కంపైనింగ్ గార్డెనింగ్ కంటే సపరేట్గా ఒక లీటర్ కుండీలో పెట్టిన గెడ్డ బాగా ఊడుతుందండి. కంపైనింగ్ గార్డెన్లో గెడ్డ అంత సరిగ్గా ఊడట్లేదు. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఏదైనా పెస్ట్ కంట్రోల్ చేసుకోవడానికి అయితే ఓకే, స్ప్రింగ్ ఆనియన్ కోసమైనా ఓకే, కానీ గెడ్డలు కావాలంటే చిన్న చిన్న కంటైనర్లో అయినా సపరేట్గా పెట్టుకోండి. ఇప్పటికే ఈ బుట్ట నిండిందండి. ఇంకా ఇక్కడ హార్వెస్ట్ చేయాల్సినవి ఉన్నాయి. హార్వెస్ట్ చెయ్యకపోతే అసలు ఒరిజినల్ ఈల్డింగ్ అసలు తెలియని కూడా తెలియదండి. దానికోసమైనా నేను ఇప్పుడు ఇవన్నీ నిదానంగా హార్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ కస్టర్డ్ బీన్స్, లేడీ ఫింగర్ విత్తనాలు పెట్టున్నానండి. అవి చూసుకుంటూ హార్వెస్ట్ చేయాలి. నాకు అనిపిస్తుంది నెక్స్ట్ టైం నుంచి పాటింగ్ మిక్స్ చేశాక ఒక 15 డేస్ వాటర్ పెట్టి ఇవన్నీ హార్వెస్ట్ చేశాక నెక్స్ట్ ఈల్డింగ్ చేద్దాం అనిపిస్తుంది. అవి ఎక్కడ డిస్టర్బ్ అవుతాయో అని చెప్పేసి వాటిని నిదానంగా తీస్తూ, దానికంటే సీడ్లింగ్స్ అవి కానీ ఏమి పెట్టకుండా ఇవన్నీ హార్వెస్ట్ అయిపోయాక పెడితే బెటర్ అనిపిస్తుంది. నేను చాలాసార్లు విత్తనాలను కూడా వేస్ట్ చేశానండి. ఇలాగా లాగే ప్రొసీజర్లో డైరెక్ట్ ప్లాంట్ మొక్కలు చాలా వచ్చేస్తాయి. లాస్ట్ హార్వెస్ట్లో కూడా వంకాయ మొక్క వచ్చింది. వంకాయ మొక్క కాబట్టి నేను వాటర్లో పెట్టుకున్నాను. పెట్టుకొని మళ్ళీ తర్వాత వచ్చి నెక్స్ట్ డే వచ్చి నాటాను. బట్ అన్ని ప్లాంట్స్ అలా పాసిబుల్ కావు కదా. చూస్తుంటే చాలా ఫ్రెష్గా ఉందండి. ఇలా అవి ఆకులన్నీ తీసి ఇప్పుడు కడాయిలో అలా వేసేసాము అంటే అసలు ఏం పర్లేదు, 10 మినిట్స్లోనే మగ్గిపోతుంది. బయట మనకు ఆర్గానిక్ అంటారండి, కానీ అది ఆర్గానిక్కో కాదో మనకైతే తెలీదు. మనం వెళ్ళి ఆడ చూడట్లేదు కదా వాళ్ళు ఎలా గ్రో చేస్తున్నారో. కాబట్టి మనకు ఉన్న ప్లేస్ని బట్టి ఎన్ని గ్రో చేసుకోగలిగితే అన్ని గ్రో చేసుకోండి.
ఈ తోటకూర వేపుడు కానీ, పప్పు కానీ, పులుసు కూర కానీ చాలా బాగుంటుంది ఎలా చేసినా. పాలకూర కూడా ఉంది కానీ ఈసారి తోటకూర ఎక్కువైపోతుంది. ఇంకా పాలకూర నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేస్తానండి. అవి రీగ్రో మెథడ్లో మొత్తం క్లియర్ చేశాక ఇలా ఉందండి. బిఫోర్ అసలు ఒరిజినల్ ప్లాంట్స్ కనిపించలేదు. ఇక్కడ కూడా సేమ్ అండి విత్తనాలు. ఇవన్నీ ఒకేసారి సాయిల్ మిక్స్ చేశానండి. వంగ మొక్కలు ఒక 15, 16 ఒకే ప్లాంట్స్ రకం పెట్టానన్నాను కదా, అవి కాయలు కాయకపోవటం మూలాన ఇవన్నీ కూడా ఆ కంటైనర్స్లో ఉండినాయి, మొత్తం తీయాల్సి వచ్చింది. కాబట్టి ఈ హార్వెస్ట్ కూడా ఒకసారి వచ్చేస్తుంది. ఈ కంటైనర్లో సెకండ్ టైం హార్వెస్ట్ అండి. ఇప్పుడు gardening అనేది చాలామంది చేస్తుంటారండి. ఒక్కొక్కళ్ళు చేసే పద్ధతి వేరుగా ఉంటుంది. మీకు ఏది కంఫర్టబుల్గా ఉంది, మీకు ఏది ఈజీగా ఉంది, ఎలా అయితే ఈల్డింగ్ వస్తుంది, మీరు స్టార్ట్ చేస్తే ఐడియా వస్తుంది. ఇంత హార్వెస్ట్ వచ్చిందండి, బుట్ట కూడా నిండి కింద పడిపోతుంది. బంతి పూలు మనము హార్వెస్ట్ చేసుకుందాము. నేను ఇవి హార్వెస్ట్ చేద్దాంలే అని వదిలేసేసరికి ఇవన్నీ ఎండిపోతున్నాయండి. కాబట్టి ఇవి ఎప్పటికప్పుడు మనము హార్వెస్ట్ చేసుకుంటూ ఉండాలి. చాలా బాగున్నాయండి. కదిలిస్తుంటే ఆకుల స్మెల్ వస్తుంది, మ్యారీగోల్డ్ స్మెల్. ఇవి చిన్న ఫ్లవర్స్ అయిపోయాయి. ఎందుకోసము అంటే ఇదిగోండి ఇక్కడ అన్ని ఫ్లవర్స్ ఎండిపోయినాయి. అందువల్ల నెక్స్ట్ వచ్చే ఫ్లవర్స్ అనేవి చిన్నవి అయిపోతాయండి. ఎనర్జీ సరిపోక మనం ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకుంటే మన కూరగాయల్లాగా ఇవి కూడా మనకి మంచి రిజల్ట్స్నే ఇస్తాయి. ఇదిగోండి ఇన్ని ఫ్లవర్స్ వచ్చాయి. ఈ ఎండిపోయినవి కూడా నేను కట్ చేసి కంపోస్ట్లో వేస్తాను. అనవసరంగా ఈ ప్లాంట్ ఎనర్జీ అనేది మనకి వేస్ట్ కాకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చే ఫ్లవర్స్ అనేవి మంచిగా వస్తాయి. ఇదిగోండి ఇన్ని ఫ్లవర్స్ అనేవి ఎండిపోయినాయి. ఈ కంపోస్ట్లో వేసేస్తాను. పూలు చిన్నవి అయిపోయినాయి అండి. ఇవి కూడా ఆల్టర్నేటివ్ డేస్ మన పూజకు బాగానే ఉపయోగపడుతున్నాయండి. ఇవి పచ్చిమిరపకాయలు అండి, మొన్న కోసుకున్న పచ్చిమిరపకాయలు ఇంకా ఉన్నాయి. అందుకోసం నెక్స్ట్ టైం హార్వెస్ట్లో చేద్దాం అనుకున్నా, బట్ ఇక్కడ కాయలు అయితే పండిపోతున్నాయి. దానికోసమని ఓన్లీ ఈ ప్లాంట్ వరకు హార్వెస్ట్ చేస్తున్నా. ఇక్కడ బగడబంతులు ఉన్నాయండి. ఇవి పెద్దవి కోసేస్తే చిన్నవి అనేది ఆటోమేటిక్గా హార్వెస్ట్లోకి వచ్చేస్తాయి. నెక్స్ట్ టైం హార్వెస్ట్కి అవి కూడా పెద్ద సైజులో వస్తాయి.
Harvest చెయ్యకపోతే అవి కూడా అలాగే చిన్న చిన్నవిగా ఉండిపోతాయి. మొత్తం ఇన్ని ఫ్లవర్స్ వచ్చాయి. ఈ నేతి బీరకాయ అండి చాలా లావుగా వచ్చేసింది ఈసారి. ఇది హార్వెస్ట్ చేద్దాము, ఒక్కటే ఉంది. దీన్ని చట్నీగా కానీ, టమోటా కూరగా కానీ, పప్పులో కానీ, ఉల్లగడ్డ కానీ అలా మిక్స్ చేసుకొని చేసుకోవాల్సిందే. ఒక్కటే కాయ కాబట్టి మన చేతులతో పెంచుకున్నది కాబట్టి హ్యాపీ అండి. మునక్కాయ పిందెలండి. నెక్స్ట్ హార్వెస్ట్ మునక్కాయలు కూడా జాయిన్ అవ్వచ్చు. కాకపోతే తీగల్లుకొని ఉంది, తీగల్లుకున్న చోట అవి ఎదగవు. బీర తీగ అవి అలా ఉన్నట్లయితే మీరు ఇలా తీసేసుకోండి. కనిపిస్తున్నాయా బీర పిందెలు? ఈ బీర చెట్టు మొత్తం కాపయ్యే సమయానికి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ తీగ బీర చెట్టు అనేది కాయలు స్టార్ట్ అయిపోతాయి. అలా ప్లాన్ చేసుకోవాలి తీగ జాతి మొక్కలు అనేవి. ఒకటి ఈల్డింగ్ అయిపోయేసరికి ఇంకొకటి వైన్ వెరైటీకి రావాలి. ఇప్పుడు మనం కాకరకాయలు ఇక్కడ హార్వెస్ట్ చేసాం కదా, ఇక్కడ మళ్ళీ చిన్న తీగల కాకర చెట్లు అనేవి ఉన్నాయి. ఇదండి ఈరోజు మొత్తం హార్వెస్ట్. ఫ్లవర్స్, దొండకాయలు, చిక్కుడుకాయలు, టమోటా, నేతి బీరకాయ, కాకరకాయలు అండ్ తోటకూర. తోటకూర చాలా ఎక్కువ అయితే వచ్చేసిందండి. ఈ వీడియోలో ఏమన్నా డౌట్లు ఉంటే కమెంట్ రూపంలో అడగండి. Thank you for watching. Wish you a happy gardening.